Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎఫ్ఐజేఆర్, యూకే. గైనకాలజీ విభాగం నందు doctor SV Geethika Reddy, M B B S, M S O B G, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీది సిక్స్టీన్ భూమిక మాట్లాడుతున్నాను. This month twenty six Prakasam జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర ఆ, సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆ, ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ఈవెంట్కి నేను వస్తున్నాను. అందరూ వచ్చి ఈ ఈవెంట్ని సక్సెస్ చేయడానికి కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తేదీన మన ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గొప్ప మెగా ఈవెంట్కి నేను, నాతో పాటు జబర్దస్త్ నుంచి ఆటో రాంప్రసాద్ అన్న, అలానే ఫైమా, నరేష్, ఇంకా చాలామంది వస్తున్నాం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో రాష్ట్ర నలుమూల నుండి వస్తున్నటువంటి ప్రజలందరూ ఈ మెగా ఈవెంట్ని చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మర్చిపోకండి, ఈ నెల ఇరవై ఇరవై ఆరో తేదీన అందరూ పొదిలి శివాలయం దగ్గర ఈవెంట్లో కలుస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి.
హలో అండి, నేను మీ జబర్దస్త్ ఫైమా. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తేదీన ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గొప్ప మెగా ఈవెంట్ కైతే నేను వస్తున్నాను. సో రాష్ట్ర నలుమూలల నుండి వస్తున్న ప్రజలందరూ ఈ మెగా ఈవెంట్ ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొదిలి శివాలయం దగ్గర ఈ ఈవెంట్ లో కలుసుకుందాం. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఢీ థర్టీ విన్నర్ కావ్యశ్రీని. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున మేము రాబోతున్నాము ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మెగా ఈవెంట్ కి మేము వస్తున్నాము. సో మీరందరూ కూడా వచ్చి ఈవెంట్ ని గ్రాండ్ సక్సెస్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you guys on twenty sixth February శివాలయం దగ్గర కలుద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఆరో తారీఖున శివరాత్రి సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర పెద్ద గ్రాండ్ ఈవెంట్ జరుగుతుందండి. శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఈ మెగా ఈవెంట్ చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో ఈ ఈవెంట్కి నేను, నాతో పాటు మా జబర్దస్త్ టీం చాలా మంది వస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పెద్దగా గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So see you on twenty sixth.
Hi అండి, అందరికి నమస్కారం. నేను మీ డి రాజుని. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈవెంట్కి నేను వస్తున్నాను. మీరందరూ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. టీ నుంచి నేను, సోమేష్, కావ్య, భూమిక వస్తున్నాం. అలాగే నా టీం కూడా వస్తుంది. ఈ ఈవెంట్ని మీరు విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అండి, నేను నాటి నరేష్. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ ఆ, సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఈవెంట్ చాలా గ్రాండ్ జరగబోతుంది. సో దీనికి నేను, నాతో పాటు జబర్దస్త్ టీం అందరూ రాబోతున్నారు. సో మీరందరూ ఎక్కడున్నా ఈ కార్యక్రమానికి వచ్చి గ్రాండ్ సక్సెస్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మర్చిపోకండి, మన పొదిలిలో ఆ, ఈ నెల ఇరవై ఆరో తారీఖు శివాలయం దగ్గర మర్చిపోకండి.
హాయ్ అండి, నేను మీ ఢీ ఫిఫ్టీన్ విన్నర్ సుమేష్ మాస్టర్ని. ఈ నెల ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరగబోతుంది. ఆ ఈవెంట్కి నేను వస్తున్నాను. మీరందరూ వచ్చి ఈవెంట్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం కలుద్దాం.